ി പണ്ട്രണ്ട് പണ്ടേ నిన్న దండుగోపాలపురంలో పునాదులు దీ అంటే స్నేహిగా మీకు చెప్పాలని చెప్తాను

థ్రెట్నింగ్ కాల్స్ వస్తున్నాయి చంపేస్తాం బెదిరించేస్తామని మీ ఇంటికి వచ్చి మీ ఇంటి మీద యాసి పెట్రోల్ పోస్తామని మీ మీద యాసిడ్ పోస్తామని చాలా దారుణంగా ట్రోల్స్ చేసి కంప్లైంట్స్ రైజ్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసి కాల్ చేసి బెదిరిస్తున్నారు వాటి మీద కూడా మన ఎమ్మెల్సీ గారు ఇదివరకే స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది కానీ దాని మీద ఏ విధమైన యాక్షన్ తీసుకోలేదు కానీ మన దువ్వాడి శ్రీనివాస్ గారు టూ మంత్స్ టూ ఇయర్స్ బిఫోర్ జనసేన వాళ్ళ మీద మాట్లాడితే దాని మీద యాక్షన్ తీసుకొని ఫార్టీ వన్ నోటీసులు ఇష్యూ చేశారు సో మేము కంప్లైంట్ చేస్తుంటే ఏ విధమైన యాక్షన్ తీసుకోవట్లేదు సో మా కంప్లైంట్స్ మీద కూడా యాక్షన్ తీసుకోవాలండి మా మీద కూడా అలాగే అటువైపు అలా స్పందిస్తున్నారా మా వైపు కూడా అలాగే స్పందించి యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాము చూడండి ఎమ్మెల్సీ దువ్వాడి శ్రీనివాస్ గారి మీద ఎలాంటి ఎలాంటి పోస్టులు పెట్టారంటే ఎప్పుడో టూ ఇయర్స్ బిఫోర్ చేసిన వాటిని మీరు ఎలా కంప్లైంట్ తీసుకుంటున్నారండి మరి తీసుకోవట్లేదు మేము అడుగుతున్నాం చూడండి ఆంధ్ర జనసేన ఇన్చార్జ్ పేరు చూడండి పేడాడు రామ్మోహన్ అనే వ్యక్తి అమ్మకి తిట్టి బూతులు తిడుతున్నారు ఇవి కనిపించట్లేదా వీళ్ళేమని తిట్టారండి జనసేన నాయకులు అని చెప్పుకొని ఒక ఎమ్మెల్సీగా ఉన్న వ్యక్తికి ఇలాగే తిడతారా మరి వీళ్ళ మీద ఏ యాక్షన్ తీసుకోరా మేము కంప్లైంట్ ఇస్తే ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు మేము అడుగుతున్నాం అంటే మీ మీద అంటే మీకు నొప్పి వస్తుంది మీ ఆడవాళ్ళకంటే నొప్పి వస్తుంది మాకు మేము ఆడవాళ్ళం కాదా మాకంటే మాకు పెయిన్ ఉండదా మా మీద ఎందుకు మీరు కంప్లైంట్స్ తీసుకోవట్లేదు మా మీద అన్న వాళ్ళకి ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు పెక్కల జనసేన నాయకులు అని చెప్పుకొని అటార్డ్ శ్రీధర్ అనే ఒక వ్యక్తి నా మీద అసభ్యకరమైన పోస్టులు పెట్టాడు దాని మీద యాక్షన్ తీసుకోరా అటెండ్ శ్రీధర్ ఇంకెవరో ఈ శ్రావణ్ అనే అబ్బాయి ఈ సీ న్యూస్ అని చెప్పి ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మహిళల మీద అసభ్యకరంగా పోస్టులు పెట్టిస్తున్నాడు మరి ఇలాంటి వ్యక్తుల మీద యూట్యూబ్ ఛానల్స్ మీద యాక్షన్ తీసుకోరా అలాగేనా క్వశ్చన్లు అడుగుతారు అమ్మాయిలకి ఆడపిల్లలకి అలాగే అడిగి ఇంటర్వ్యూలు చేస్తారా శ్రావణ్ మీకు అడుగుతున్నాను అదేనా మీ పద్ధతి మీరు ఆరోపించిన మీ క్వశ్చన్స్ మీరు ఏ విధమైన క్వశ్చన్స్ అడిగారు అన్ని కూడా ఉన్నాయి కంప్లైంట్ కంప్లైంట్లు పొందుపరచు ఎవరు ఆరోపిస్తారు మహిళల మీద మీరు ఎవరండి ఆరోపించడానికి ఎవరు ఆరోపించారు వాణి ఆరోపించారు వాణి ఆరోపిస్తారు కూడా ఊరుకో మేము ఎంత వరకైనా దీనికి మేము ఆడపిల్లలమే హోమ్ మినిస్టర్ గా చెప్పారు కదా ఏ ఆడపిల్లల మీద అసభ్యకరమైన పోస్టులు పెట్టిన యాక్షన్ తీసుకుంటామని ఖచ్చితంగా మేము తీసుకోవాలని కోరుకుంటున్నాము మీకు కూడా మహిళలమే కాబట్టి మా మీద ఖచ్చితంగా మీరు యాక్షన్ తీసుకోవాలని ఇంకా మా వాళ్ళు కూడా మాట్లాడతారు వీళ్ళ మీద కూడా ఎటువంటి ఇబ్బందులు గురవుతున్నారో వీళ్ళు కూడా చెప్తారు మాట్లాడండి